అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. ఎన్నో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో కష్టాలతో బాధపడుతూ ఉంటారు. ఎంత డబ్బు సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలవదు. ఇలా కష్టాలతో బాధపడేవారు ఒక్కసారి ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని పరిహారాలు చేసినట్లయితే తప్పకుండా ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఏ పరిహారాలు చేసినట్లయితే సమస్యల నుంచి బయటపడవచ్చో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మన భరించలేని కష్టాలన్నీ తొలగిపోవాలంటే ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టము. అందువలన శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారిని ఎర్ర గులాబీ పూలతో పూజ చేసి అలాగే కొబ్బరికాయ కొట్టి బెల్లం పరమాన్నాన్ని కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ కుటుంబం మీద తప్పకుండా ఉంటుంది. చాలామంది ఇల్లు కట్టుకోవాలి అనే కోరికుంటుంది, కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆ కోరిక నెరవేర్చుకోలేకపోతారు. అలాంటి వారు మంగళవారం రోజు ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఇంటి ముందు మట్టిలో కనుక పాతిపెట్టినట్లయితే, ఒకవేళ ఇంటి ముందు మట్టి లేని వారు పూల కుండీలో మట్టి అయినా కానీ తీసి అందులో బెల్లం ముక్క పెట్టినట్లయితే భూదేవి యొక్క అనుగ్రహంతో చాలా కొద్ది కాలంలోనే ఇల్లు కొనుక్కోవటము, భూమి కొనుక్కోవటము లేదా ఏదైనా ఇంటి స్థలం కొనుక్కోవటం లాంటివి జరుగుతాయి. ఎవరైనా ఏదైనా సమస్యలతో బాధపడుతున్నారన్నా, ఆర్థిక సమస్యలు వేధిస్తున్నాయన్నా దానికి ముఖ్య కారణము నరదృష్టి. ఈ నరదృష్టి పోవాలంటే వారానికి ఒకసారైనా మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. అలా గనక చేసినట్లయితే మీ మీద ఉన్న నరదృష్టి పోతుంది. అలాగే ఇంట్లో కనుక నెగటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే అనేక సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలంటే ప్రతి శుక్రవారము ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి ఆ నీటితో ఇంటిని తుడుచుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉన్న చోట లక్ష్మీదేవి తప్పకుండా నివసిస్తుంది. అందువలన ఇంటి మొత్తము ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. కొంతమంది ఇళ్లలో బూజు వేలాడుతూ ఉండటము, శాలెగుళ్ళు కట్టి ఉండటము, సామానంతా చిందరవందరగా ఉండటము ఇలా ఉంటాయి. కానీ ఇలా ఉండకుండా ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచేలా చూసుకోవాలి. ఇంట్లో గనక లేటుగా నిద్రలేస్తూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకొని ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టి ఉన్నట్లయితే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి వెంటనే ప్రవేశిస్తుంది. ఇంటి ముఖద్వారానికి ఎప్పుడు పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని పెట్టుకోవాలి. అలా గనక పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఎవరి యొక్క దృష్టి కూడా మీ ఇంటి మీద పడదు. ఇంటి ప్రధాన ద్వారానికి పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తి గుర్తు వేసుకోవాలి. అలాగే అలాగే ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు, కష్టాలతో బాధపడేవారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకులతో పూజ చేసి, పూజ చేసిన తమలపాకులను తీసుకొచ్చి ఇంట్లో మనం డబ్బు పెట్టుకునే చోట కనుక పెట్టుకున్నట్లయితే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ వంటింట్లో తప్పకుండా ఉండే వస్తువు బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ ఆకుకు లక్ష్మీదేవికి సంబంధం ఉంది. ఒక శుక్రవారం రోజు బిర్యానీ ఆకును ఇంటి ముందు పూజాగదిలో పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ బిర్యానీ ఆకును మీ పర్సులో పెట్టుకోండి. అలా గనక చేసినట్లయితే మీ పర్సు ఎప్పుడూ కూడా డబ్బుతో కళకళలాడుతూ ఉంటుంది. డబ్బును పెంపొందించే శక్తి బిర్యానీ ఆకుకు ఉంది. అలాగే రావి చెట్టుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. రావి చెట్టు ఆకును ఒక ఒక శుక్రవారం రోజు రావి చెట్టు ఆకును తీసుకొచ్చి పూజాగదిలో పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఈ రావి ఆకును మీ పర్సులో కానీ మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో కానీ పెట్టుకున్నట్లయితే తప్పకుండా మీ డబ్బు రెట్టింపు అవుతుంది. కలబంద మొక్కను అదృష్టపు మొక్కగా చెప్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కలబంద మొక్కను మనం చూస్తూనే ఉన్నాము. కలబంద మొక్క కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రోజు కొద్దిగా పచ్చిపాలను కలబంద మొక్కలో కనుక పోసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని అంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో తులసి మొక్కను పెంచుకొని ఉదయము సాయంత్రము తప్పనిసరిగా తులసి అమ్మవారి ముందు దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే సాయంత్రం పూట తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు. చాలామంది ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు తులసి దళాలు ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మనము పూజ చేసే తులసి చెట్టు యొక్క ఆకులను పూజకు ఉపయోగించకూడదు. మనము పూజ చేసుకోవటానికి కావలసిన తులసి దళాల కోసము వేరొక తులసి మొక్కను పెంచుకోవాలి. చాలామంది అప్పుల బాధతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఎండిపోయిన తులసి వేరును ఇంటి గుమ్మం ముందు కట్టుకున్నట్లయితే తప్పకుండా అప్పులన్నీ తీరిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాలు చేసినట్లయితే ఎంత భరించలేని కష్టమైనా సరే వెంటనే తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.